ఇంటికి పోయి వార్నింగ్ ఇక ఈయన కూడా ఉన్నాడు. ఎవడే కానీ అన్న నరికి కాలో చేయి నరికేది గ్యారెంటీ చేయి మా గ్రామంలో. వైసీపీలోన ఉన్నోళ్ళకి నువ్వు ఎట్లిస్తావు, నువ్వు పదవి ఎట్లిస్తావు అని దానికి కూడా చెప్పొచ్చినాం. కానీ చెప్పినా కూడా ఇంకోసారి మరి లెటర్ ఇచ్చా, చెప్పినా కూడా లెటర్ ఇచ్చా. అయినా కానీ అట్లా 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 అయినా నానేమో వ్యక్తిగా చేసి అక్కడ వైసీపీకి సంబంధించిన నాకు అనుబంధం నేను వాళ్ళతో లేపి
పాయింట్ పడ్డది, అవన్నీ చేశారు, పాయింట్ పడ్డది.
చేసినాము, అంత కష్టపడినాం. మరి వాళ్ళతో ఫోన్ మాట్లాడిచ్చినాను, అన్నా పలానా తాకు వచ్చినాను, పలానా తాకు వచ్చినాను అని కిష్టంతానా గౌరవనీయులు పార్థసారథి గారితానా మీ నచ్చినాయనతానా అంటే మనం కష్టపడింటే తినాలి కదా. ఊరికే పోయామంటే దొడిచేరులో ఉండినా పోయానంటాం. ఆ విధంగా మనం కష్టపడినామన్నా నీకోసము. కానీ నిన్ను గెలిపించుకున్నాం, చాలా సంతోషమైంది మాకే. బ్రహ్మాండమైన మెజారిటీ వచ్చినందుకు అందరూ చాలా సంతోషం. విలేజ్లోనైతేనేమి టౌన్లోనైతేనేమి టపాకాయలు తెచ్చి బాణాలు తెచ్చి డీజిల్ పెట్టి ఊరేగింపు చేసినారు మా గ్రామంలో. ఆ సంతోషము మాకు ఆశ నిరాశ అయిపోయింది మా కేడర్కంతా. మాకే కాదు, బీజేపీ కార్యకర్తల్లో కూడా సీనియర్లు ఉన్నారు, ఒకరిద్దరు తప్ప బాగుపడింటారు. కానీ బీజేపీ కార్యకర్తలు ఆశ నిరాశ అయింది. జనసేన కార్యకర్తలు ఏమి లేదు, తెలుగుదేశం కార్యకర్తలకి ఏమి లేదు. దయచేసి మన పార్థసారథి అన్నగారికి చెప్పేది ఒకటే, ఆయన ఓ 20 సార్లు పోయింటాను ఇంటి దగ్గరికి, అన్నా సమస్య ఇది, అన్నా సమస్య ఇది, మాకి వైసీపీ గవర్నమెంటు జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు ఆయన శుక్రవారం ప్రాణ స్వీకారం, ఆయనదే శుక్రవారం ప్రాణ స్వీకారం అయితే మిడ్ మిల్స్ చేసేవాడు. శుక్రవారము ప్రమాణ స్వీకారం అయితే వాళ్ళు ఏమో నిశ్చయించినారు, మాకు అన్నం వండేది రేపు మా వాళ్ళు ఎక్కుతున్నారు, మా వాళ్ళు ఎక్కుతున్నారు, మీరు వదులుకునండి, మీది ఏమన్నా అమౌంట్ ఉంటే పాత అమౌంట్ ఇస్తామన్నారు. నేనేం చెప్పినాను రిప్లై వాళ్ళకి, అన్నా శనివారం ఒకటి స్కూల్ ఉండేది, ఆదివారం హాలిడే, సోమవారం మీ వాళ్ళు ఎక్కండి అని చెప్పినాం. కానీ ఒక్కరోజు కూడా గడువు ఇవ్వలేదు వైసీపీ కార్యకర్తలు నాయకులు. అది పార్టీ అంటే అది అంటాను. ఈ రోజున ఒక్కరోజు అన్నా కాయగూరలు ఉన్నవి, నూనె ఉంది, అవన్నీ చేస్తారు. చేసినాక కాయగూరలు అయిపోతాయి. ఇప్పుడు వాళ్ళు అన్ని కాయగూరలు ఎక్కడికక్కడ తెచ్చుకుని ఉంటారు. సోమవారం నాడు మీరు ఎక్కండి, అన్నీ కూడా ఒక్కరోజు కావాల్సి ఉంటే మీరు ఇన్క్వైరీ చేసుకోండి. అటువంటి పార్టీ ఒక్కరోజు టైం అయినట్లు అన్నీ వదిలిపించిరి. ఈరోజు 16, 18, 17, 18 నెలలు అవుతుంది. మీరు ఏం చేసినావు? నిన్ను పెద్ద దిక్కు నువ్వు ఉండవు, పెద్ద దిక్కు నువ్వు ఎమ్మెల్యేగా అందరికీ, బీజేపీకి కాదు నువ్వు ఉండేది, అందరికీ అన్ని పార్టీలకి కూటమికి. ఈ కూటమి 15-20 ఏళ్ళు ఉండాలనే ఒక అభిప్రాయం చంద్రబాబు నాయుడుది, పవన్ కళ్యాణ్ది, అందరిది. మరి ఎక్కడి నెలలు ఉంటుంది మనం ఇట్లా చేస్తే? 15-20 సంవత్సరాలు ఏటి నెలలు ఉంటుంది? అక్కడ వైసీపీ బలపడుతుంది. మనం మనం పోట్లాడుకుంటుంటే మనం పైకి చెప్తా మేకపోతు గ్యాంబూరం ఉంది మనతోన, ఏమీ లేదు. లోన మనిషికి క్యాన్సర్ వ్యాధి వస్తే కనపడుతుంది, లోనే నసరిస్తుంది, అది ఒకటేటే ప్రాణం పోతుంది. అటువంటి క్యాన్సర్ వ్యాధి వచ్చిన వాళ్ళక మూడు పార్టీల వాళ్ళు, తెలుగుదేశం ఒకటే కూడా కాదు, బీజేపీలో కూడా చాలా మంది అంతా బాధపడినారు, జనసేనలో బాధపడినారు. మా తెలుగుదేశం వాళ్ళు అంటే ఇంకా ఆరు తేరే మేము ఆరు తేరే మా కష్టంకి నష్టంకి నిలబడే క్రమశిక్షణమైన పార్టీది. మేము నిలబడతాం. కాస్త కూస్తో దేవుడు ఏదో ఆస్తి ఉండదు, మేము అది ఇది అమ్ముకొని మేము బతుకుతాం. ఇంకా చాలామంది మాకు ఇప్పుడు ఈ పదిలు కూడా మాకు కాదు, మా గావరంలో మిట్టి మిల్స్, ఇది ఫీల్డ్ ఎస్టేటు, చీపార్లు నేను తీసుకున్నాను. అది పోరాడి కొట్లాడి నా కార్యకర్తలకు ఇప్పించినాను. నా కార్యకర్తలు బాగుంటే నాన్న బాగుంటారు. ఆ విధంగా ఎమ్మెల్యే కూడా మాకు చెప్పిండేది. చెప్తే కూడా ఆయన చెప్పేది ఒకటి, చేసేది ఎంగడి చెప్తావు. లాస్ట్కి వైసీపీ కార్యకర్తకి బుక్కి పరకు లెటర్ పంపించినాడు. ఇంటికి పోయి వార్నింగ్గా ఈయన కూడా ఉన్నాడు, ఎవడే కానీ అన్న నరికి కాలు చేయి నరికేది గ్యారెంటీ. చేయి పెడితే మా గ్రామంలో వైసీపీలోన ఉన్నోడికి నువ్వు ఎట్లిస్తావు, నువ్వు పదవి ఎట్లిస్తావు అని దానికి కూడా చెప్పొచ్చినాం. కానీ చెప్పినా కూడా ఇంకోసారి మరి లెటర్ ఇచ్చా, చెప్పినా కూడా లెటర్ ఇచ్చా. అయినా కానీ ఇంకా అట్లా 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 అయినా నానేమో వ్యక్తిగా చేసి అక్కడ వైసీపీకి సంబంధించిన వాళ్ళని మనం అంత గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఆదోని దొడ్డనికేరి ఏకమైతే కూడా, ఆదోని దొడ్డనికేరి ఏకమైతే కూడా నీ కానీమరా, నీ భార్యకి నువ్వు ఒక డబ్బు రేటు పోగొట్టుకుంటావు అన్నందుకు అది వాళ్ళని చెప్పినాడు. చెప్తే అప్పుడు వేరే పాపకి మీనాక్షి నాయుడు మా పంపించిన పాపకి వచ్చేది. దానికి వచ్చి దాంట్లో బాగా కలిసాక సంతోషం అది. ఇంకా అదే విడిచిపెడదాము. మీరు 30 గ్రూపులు అన్నారు.
దయచేసి నువ్వు వేసుకోవద్దు. 30 గ్రూపులు అన్నారు, 30 గ్రూపులు కలిసి ట్రైన్ ఉంటుంది గూడ్సు. 30 పెట్లున్నా ఇంజిన్ ఒకటే, ఇంజిన్ ఒకటే. 30 గ్రూపుల్ని ఇక్కేవాడు మీనాక్షి నాయుడు గారు. మీనాక్షి నాయుడు గారు ఎన్ని గ్రూపులన్నా పెట్టుకుని ఇంజిన్ లాగేది, ఈ పెట్టెలన్నీ లాగేది ఇంజిన్. దయచేసి నువ్వు ఎన్ని గ్రూపులన్నా అనుకో, కానీ ఆయన పలకపడి ఆయనది లేకపోతే ఈరోజు మా మండల అధ్యక్షులు అయ్యేవాడు కాదు. 20-30 మంది పోటీలో ఉన్నారు. అయితే అమ్మ నాకే తెలీదు, తిమ్మప్పకి తెలీదు. మా మీద వ్యవసాయం చేసుకుంటే ఇంక వదులుకున్నాం రాజకీయం అని వదులుకున్నాం. వ్యవసాయం చేసుకుంటే మేము పొలంలోనే ఉన్నాం. ఏదో మా పని వస్తే చూసుకునేది పోయేది. మరి అటువంటిది 2 పదిలు. మరి మొన్న విజయవాడకే వరద కట్టి చాలా జనం పేర్లు ఎందుకు వరద కట్టి యాది మార్కెట్ యార్డ్ చైర్మన్కు. మరి ఎవరు చెప్పిందా, ఎవరు చెప్పిందా? ఇది ఒక మీనాక్షి నాయుడు చెప్పిందే కదా నడిచేదిడా. కానీ ఆయన ఆఫీస్ వాళ్ళని నొప్పి పెట్టుడు. ఓ ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఆర్టీఓ ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్ కానీ పరిస్థితి బాగలేదు. ఎవరు మాటలు వింటారు వాళ్ళు, వాళ్ళు ఎవరు మాటలని వింటారు సరే అని ఆయన చెప్పి అతని ఒక రకంగా చెప్తాడు. ఆ మెత్తన వైఖరి నువ్వు వాపుని బలుపు అనుకునొద్దండి.
ఫస్ట్ పెట్టిన 10 నిమిషాలు ఉండాలన్నా, గంట గంట కూడా ఇదే మీటింగా.
ఉండు, వాపుని బలుపు అనుకునొద్దండి. దయచేసి ఈ పదవులు సంవత్సరం పైన కదా డీలర్ వాళ్ళు వేస్తారు, డీలర్షిప్ వాళ్ళే, కొన్ని గుర్తింపు వాళ్ళే ఉన్నారు. ఇంకా చాలా పదవులు ఉండవు. అవన్నీ మా చేతులకు వస్తే మా కార్యకర్తలు నీ చేత కాదు కదా, ఒకవేళ లేషన్ ఉండదు, బైఫర్కేషన్ చేసి రెండు చేపిస్తే ఒకటి మా వాళ్ళకి వస్తా కదా, మా వాళ్ళకి వస్తుంది, మా వాళ్ళు బాగుపడతారు కదా, మా వాళ్ళు తక్కువ ఏపించడానికి మాకేం అభ్యంతరం లేదు. పార్థసారథి గారు అంటే మాకు ప్రేమ, మాకే వ్యతిరేకం అంటే ఒక వైసీపీ తప్ప ఈ కూటమి నాయకులు కాదు. నిన్ను పని చేయని అడుగుతాం మేము, నువ్వు ఎంత ఆలోచన చేయవు? ఏమో అడగాల విలేజ్ లీడర్ని నాయనన్న మీరు కూర్చుని యా యా ఊర్లోనా ఏముండదు, యా యా ఊర్లో వైసీపీ చేతిలో ఉండదు, యా యా గ్రామంలో యా టౌన్లో ఎట్లుండదు, దీన్ని ఎట్లా చేద్దాం, అర్జెంటుగా నన్ను వదిలిచ్చి మనోళ్ళకి ఇప్పిస్తే మనోళ్ళు బతుకుతారు, మనోళ్ళు లబ్ధి పొందుతారు అని ఆలోచన ఉండాలనే కానీ నిన్ను విమర్శించే శక్తి మాకు లేదు, నిన్ను విమర్శించే బుద్ధి కూడా మాకు లేదు. నువ్వంటే మాకు గౌరవం, మా ఎమ్మెల్యే నువ్వు. నిన్ను ఏమన్నా వైసీపీ వాళ్ళు మా మూకున్నాం, వైసీపీ వాళ్ళు ఎవరైనా కూడా నిన్ను విమర్శిస్తే మా ఊరుకుండే ప్రసక్తే లేదు. నువ్వు మాకు ఈ పదవులు మా చేతిలోకి రాలేదు దానికి వైసీపీ కూడా ఇంకా ఇంతవరకు అనుభవించేదానికి మాకు ఆవేదన కానీ మా కార్యకర్తలకి మాకు నీ మీదే ఏమాత్రం మాకు లేదు. నీ మీద నిన్ను కొంతమంది మంచి వ్యక్తే నిన్ను నువ్వు, కొంతమంది చెడిపిరు నిన్ను. దయచేసి మంది మాటలు వినొద్దన్నా నువ్వు. ఇప్పుడు నెల్లి నువ్వు మంది మాటలు కొంచెం పక్కదారి పడితేవు కానీ నువ్వు చాలా మంచి వ్యక్తివి. నువ్వు సంతోషం 20 రోజుల్లో వచ్చి గెలిచి సాయిప్రసాద్ గారిని బద్దలు కొట్టి నువ్వు గెలిచిన దానికి ఎంతో ఆనందంగా పడినామా, సంతోషంగా ఉన్నాం మేము. అట్లా దుర్మార్గమైన పార్టీ ఓడించినందుకు నువ్వు గెలిచినందుకు మాకు చాలా సంతోషము. మాకి వైసీపీ చేతిలో ఉండిన పదవులు మా వాళ్ళకి రావాలా, కూటమికి సభ్యులకి రావాలి, ఎవరికైనా కూడా. మాకే అనేది కాకుండా వాళ్ళ చేతిలో ఉండకూడదు. వాళ్ళైతే ఇన్ని రోజులు పెడుతుండ్రే. దయచేసి అదన్నా మన ప్రెస్ మీటింగ్లో ఆవేదనతో మాట్లాడిండేది అది నిన్నేమి కించపరిచి కాదు. నేను ఎవరినైనా అట్లే మాట్లాడేది. నేను ఎవరో మీనాక్షి నాయుడు కూడా వ్యతిరేకిస్తున్న టైర్లు ఉండవు నాకు. నాను సబ్జెక్ట్ ప్రకారం నాకు ఆవేశం తట్టుకోలేక నా కార్యకర్తలకి మా కార్యకర్తలు మంచి జరిగితే ఇంక అంతకన్నా సంతోషం ఏం లేదు మాకు. దయచేసి ఇప్పటికన్నా తెలుసుకున్నా ఇవన్నీ పదవులు పెద్ద అయినా మీరు కుదురుకొని మల్లప్ప మీరు అందరూ కుదురుకొని ఈ పదవులు దేవేంద్రప్ప గారు ఉన్నాడు చైర్మను, మరి ఆయన కూడా చాలాసార్లు చెప్పాడే. చెప్తే కూడా మరి ఏట వరకు చెప్తారు? ఆయన పెద్ద ఆయన ఎంతవరకు పోయి చెప్తాడు? చెప్పినాక ఒకసారి రెండుసార్లు మూడోసారి దాన్ని పరిష్కారం చేస్తే ఆయనకు సంతోషం. ఇది ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఇది. దయచేసి పార్థసారథి అన్నగారు మాకు ఎలాంటి ఇబ్బంది ఏం లేదు, ఆయన మంచి వ్యక్తే, పక్కదారి పట్టొద్దని చెప్పినాం కానీ అంతే. దయచేసి వైసీపీ కార్యకర్తలను కానీ వైసీపీ నాయకులతో కానీ వాళ్ళ పదవులు మనం మనోళ్ళకి ఇప్పించి తొందరగా ఇప్పించి మన వాళ్ళ లబ్ధి పొందేటట్లా చేయమని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.